మిత్రులారా, ఈరోజు సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాస్వాదనలో భాగంగా మనం చదువుతూ ఉన్నటువంటి కవిత్వం సిరీస్ సాహిత్య ప్రకాష్ గారి అక్షరం తలవంచదు పుస్తకంలో నుండి మనం గత నాలుగు వారాలుగా ఒక్కో కవితను ఆస్వాదిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మనం మరో కొత్తగా కవితని చదివి ఆస్వాదిద్దాం. ఈరోజు మంచి డెప్త్ ఉండేటువంటి ఒక చక్కటి సబ్జెక్టు ఉన్నటువంటి కవితను ఎంపిక చేసుకుందాం. చూడండి మిత్రులారా, పుస్తకంలో నుండి అక్షరం తలవంచదు కవిత్వం, సాహిత్య ప్రకాష్ గారి పుస్తకం. ఇందులో ఇండెక్స్లో నుంచి వెతుకుదామా? ఎస్, ఇండెక్స్లో మంచి కవిత ఒకటి. ఏమున్నాయి ఏమున్నాయి ఇదిగోండి, నలభై మూడు అద్దె బతుకులు, ఎనభై మూడో పేజీ. ఈ అద్దె బతుకులు ఎలా ఉంటాయో చూద్దాము. చూడండి, ఎనభై మూడో పేజీ కదా. ఇదెన్నో నంబరు? ముప్పై ఒకటి, అంటే ఇంకా తీయాలి. ఇది ఎన్నో నంబరు? అరవై తొమ్మిది. వచ్చేసాము వచ్చేసాము. ఇదిగోండి అద్దె బతుకులు. ఓకే మిత్రులారా, ఈ అద్దె బతుకులు కవితలో చక్కగా మనకి ఇళ్ళలో అద్దెకు ఉండేటువంటి వారి యొక్క వెతలు, వాళ్ళ కష్టాలు, వాటి వెనక ఉన్నటువంటి వాటిని ప్రభావితం చేసినటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక, ప్రపంచ ప్రపంచీకరణ విషయాలన్నింటినీ కూడా ఈ కవితలో మనం సందర్శించగలుగుతాం. చూద్దాం ఎట్లా ఉందో. అద్దె బతుకులు. నా ఆనందానుభూతులను, విషాద భావనలను ప్రాణ స్నేహితుడిలా పంచుకున్న గోడలు, వాటి మీద నిర్వేదంగా పరుచుకున్న నీడల జాడలు, చల్లగాలులను మోసుకొచ్చే కిటికీ రెక్కలనొదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. ఓహో, అద్దె ఇల్లు మారడంలో ఉన్నటువంటి కష్టంతో మొదలుపెట్టాడు. నా ఆనందానుభూతులను, విషాద భా విషాద భావనలను ప్రాణ స్నేహితుడిలా పంచుకున్న గోడలు, అంటే ఆయన ఆనందాన్ని విషాదాన్ని గోడలతో పంచుకున్నట్టున్నారు. ఆ గోడలు, వాటి మీద నిర్వేదంగా పరుచుకున్న నీడల జాడలు, గోడల మీద నీడలుంటాయిగా, వాటి జాడలు, చల్లగాలులను మోసుకొచ్చే కిటికీ రెక్కలనొదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది.
అబ్బా, అంటే తన ఇంటికి మొదట గోడలు, కిటికీలు, వాటిని వదలడం కష్టంగా ఉంది అంటున్నారు కవిగారు. అమ్మలా అక్కున చేర్చుకుని ఆదరించే తులసి కోట, ఆప్యాయంగా ఆలపించే పెరట్లోని కోయిల పాట, అమాయకంగా తలలూపే బంతి చేమంతులను వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. కవిగారిని అమ్మలా అక్కున చేర్చుకొని ఆదరించింది తులసికోటని, ఆప్యాయంగా ఆలపించే పెరట్లోని కోయిల పాట. చాలా చక్కగా సేదతీరారు కోయిల పాటల్లో. అమాయకంగా తలలూపే బంతి చేమంతులను వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. పందిరికి ప్రేమగా అల్లుకున్న మల్లెపూల పరిమళం, చేదుడు బావి గిలుకతో పెనవేసుకున్న మైత్రి బంధం, నవ్వులు చిందించే నందివర్ధనం, తెల్లగన్నేరులను వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. ఏమండోయ్, గిలకపావిల కాలంలో నుంచి ఇల్లు మారడాల యొక్క కష్టాలు. పందిరికి ప్రేమగా అల్లుకున్న మల్లెపూల పరిమళం, చేదుడుబావి గిలుకతో పెనవేసుకున్న మైత్రీ బంధం. చాలామందికి చేదురుబావి గిలకతో చాలా స్నేహ సంబంధం ఉంటుందండోయ్. ఇది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నవ్వులు చిందించే నందివర్ధనం, తెల్ల గన్నేరులను వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంటుంది. అవునండి, తులసికోటను, తెల్లగన్నేరు, నందివర్ధనాలను వీటితో ఉండేటువంటి అనుబంధం అది కూడా చెప్పలేనిది. ప్రతిరోజు పొద్దున్నే, ముఖ్యంగా ఇంటి ఇల్లాలులకు. పుస్తకాలను కంటికి రెప్పలా కాసిన సజ్జలు, మస్తిష్కాన్ని సుస్వరంతో మీటిన ఎదురింటి అమ్మాయి కాలిగజ్జలు. ఓహో, చక్కటి ప్రాస. పుస్తకాలను కంటికి రెప్పలా కాసిన సజ్జలు, సజ్జలు అంటే బుట్టలండి, అంటే ఇక్కడ బుక్ ర్యాక్స్ అయి ఉండొచ్చు. మస్తిష్కాన్ని సుస్వరంలా మీటిన ఎదురింటి అమ్మాయి కాలిగజ్జలు. పొద్దు పోవడక పొద్దు పోవక ముందే వినిపించే పేపర్ బాయ్, పొద్దు పొడవక ముందే వినిపించే పేపర్ బాయ్ పాలబ్బాయిల కేకలను వదిలి ఇల్లు మారడం నరకప్రాయంగా ఉంటుంది. చాలా బాగుందండి, చదువుతాను, మీరే ఆస్వాదించండి. పుస్తకాలను కంటికి రెప్పలా కాజేసిన కాసిన సజ్జలు, మస్తిష్కాన్ని సుస్వరంతో మీటిన ఎదురింటి అమ్మాయి కాలి గజ్జలు, పొద్దు పొడవక ముందే వినిపించే పేపర్ బాయ్ పాలబ్బాయిల కేకలను వదిలి ఇల్లు మారడం నరకప్రాయంగా ఉంది. ఆహా, ఎంత బాగా రాశారు. అందుకే మరొక్కసారి అన్ని స్టాంజాలు చదువుతాను, వినండి.
అద్దె బతుకులు. ఆనందానుభూతులను, విషాద భావనలను ప్రాణ స్నేహితుడిలా పంచుకున్న గోడలు, వాటి మీద నిర్వేదంగా పరుచుకున్న నీడల జాడలు, చల్లగాలులను మోసుకొచ్చే కిటికీ రెక్కలనొదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. అమ్మలా అక్కున చేర్చుకుని ఆదరించే తులసికోట, ఆప్యాయంగా ఆలపించే పెరట్లోని కోయిలపాట, అమాయకంగా తలలూపే బంతి చేమంతులనొదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. పది మం పందిరికి ప్రేమగా అల్లుకున్న మల్లెపూల పరిమళం, చేదుడు బావి గిలకతో పెనవేసుకున్న మైత్రీ బంధం, నవ్వులు చిందించే నందివర్ధనం తెల్లగన్నేరులనొదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. పుస్తకాలను కంటికి రెప్పలా కాసిన సజ్జలు, మస్తిష్కాన్ని సుస్వరంతో మీటిన ఎదురింటి అమ్మాయి కాలిగజ్జెలు, పొద్దు పొడవక ముందే వినిపించే పేపర్ బాయ్ పాలబ్బాయిల కేకలను వదిలి ఇల్లు మారడం నరకప్రాయంగా ఉంది. ఇంకొక పేజీ కూడా ఉందండి. వస్తూ పోతూ వందల సార్లు కాళ్లతో తన్నినా తలదించుకున్న గడపలు, అడుగడుగునా అడ్డుకున్న వేన వేల పాదముద్రలు, పడకగది తలుపుల్ని మది తలపుల్ని వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. ఇన్ని బాధలకు మూలం నా పేదరికం కాదు, నన్ను నిలువునా ముంచేసిన ప్రపంచీకరణ భూతం. వాషింగ్ మిషన్లు వచ్చి నా కులవృత్తిని ఉతికి అవతల పడేశాయి. కార్మికుడిగా నన్ను కాంక్రీట్ జంగిల్లోకి విసిరేశాయి. సొంతిల్లు లేక చీటికి మాటికి యజమాని పెంచే అద్దె చెల్లించలేక ఏడిండ్ల పిల్లల ఎడ పెడ ఇల్లు మారాల్సి వచ్చింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా పేదవాడి సొంతింటి కల అందని ద్రాక్ష పండయ్యింది. బతుకు భరింపరాని సమస్యల సుడిగుండమయ్యింది. చూడండి ఎంత చక్కటి ఈ రాజకీయాన్ని, అంటే రాజ్య వ్యవస్థని ఒక సున్నితంగా ఒక చరుపు చరిచినటువంటి చివరి స్టాంజా. సొంతిల్లు లేక చీటికి మాటికి యజమాని పెంచే అద్దె చెల్లించలేక ఏడిండ్ల పిల్లల ఎడా పెడా ఇల్లు మారాల్సి వచ్చింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా పేదవాడి <coughs> సారీ సొంతింటి కల అందని ద్రాక్ష పండయ్యింది.
బతుకు భరింపరాని సమస్యల సుడిగుండమయ్యింది. ఇక్కడ ఈ స్టాంజాలో ఏమన్నారు? ఇన్ని బాధలకు మూలం నా పేదరికం కాదు, నన్ను నిలువునా ముంచేసిన ప్రపంచీకరణ భూతం. వాషింగ్ మిషన్లో వచ్చి నా కుల వృత్తిని ఉతికి అవతల పడేశాయి. కార్మికుడిగా నన్ను కాంక్రీట్ జంగిల్లోకి విసిరేశాయి. అంటే ప్రపంచీకరణలో సామ్రాజ్యవాదంలో భాగంగా కుల వృత్తులు అంటే సాంప్రదాయ వృత్తులన్నీ చితికిపోయి సామాజిక వ్యవస్థ ఎట్లా చిన్న భిన్నం అవడానికి దోహదపడిందో ఈ స్టాంజాలో సున్నితంగా అట్లా టచ్ చేశాడు. నాకు తెలిసి ఇదే ఈ కవితకి ఆధారమని కూడా చెప్పాడు. ఒక రజక సోదరుడి ఆవేదనకి అక్షర రూపం ఈ కవిత అని కవి గారు పేర్కొన్నారు. అవునండి, ఇప్పుడు గ్రామాల నుండి వలసలు వచ్చి పట్టణాల్లో చేరిపోయి పట్టణాల్లో అద్దె ఇళ్ళ సమస్యను గమనించి చాలా చక్కటి కవితను అందించారు సాహిత్య ప్రకాష్ గారు. సార్, మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తనివి తీరదు మాకు. ఎందుకంటే అంత చక్కటి వైవిధ్యభరితమైనటువంటి కవిత్వాన్ని మాకు అందించారు. మళ్ళొక్కసారి ఈ పేజీని ఆస్వాదిద్దాం చూడండి. వస్తూ పోతూ వందల సార్లు కాళ్ళతో తన్నిన తల దించుకున్న గడపలు, అడుగడుగునా అడ్డుకున్న వేల వేల పాదముద్రలు, పడకగది తలుపుల్ని మది తలుపుల్ని వదిలి ఇల్లు మారడం ఎంతో నరకప్రాయంగా ఉంది. చూడండి, అన్ని సంవత్సరాలు ఆ ఇంటిలోని గడపతో పెనవేసుకున్న బంధాన్ని ఎలా చెప్పారు. ఇన్ని బాధలకు మూలం నా పేదరికం కాదు, నన్ను నిలువున ముంచేసిన ప్రపంచీకరణ భూతం. వాషింగ్ మిషన్లు వచ్చి నా కులవృత్తిని ఉతికి అవతల పడేశాయి. కార్మికుడిగా నన్ను కాంక్రీట్ జంగిల్లోకి విసిరేశాయి. ఓకే అండి, ఇవాళకి ఈ కవితను ఆస్వాదించాం కదా. మరో వారం మరో కవితతో మీ ముందుకు వస్తాము. ఈలోపు యథావిధిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఆస్వాదనని నలుగురితో పంచుకోవడం సంఘజీవిగా మనిషికి మనిషికి ఉన్నటువంటి లక్షణంగా దీన్ని భావిస్తూ ఈరోజు ఇంతటితో సెలవు.